Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రూరల్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షులు బొమ్మిరెడ్డి రవికుమార్ రెడ్డి, అరవేడు సర్పంచ్ సూరం ప్రసాద్ రెడ్డి, బోయిల చిరివెల్ల సర్పంచ్ వెంకటేశ్వర్లు, పమిడిపాడు సర్పంచ్ సతీష్, ఇతర వైసీపీ నేతలు వెంకటరెడ్డి, శ్రీనివాసనాయుడు, సుమంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తూ తమ స్వలాభాలకు ఉపయోగించుకుంటుందని ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్రంలో చిన్నబాబు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తెలిపారు. సచివాలయ కార్యదర్శులు గత పది నెలలుగా జీతాలు ఇవ్వకుండా ఇబ్బందికి గురిచేస్తున్నారని, అలాగే గ్రామీణ ప్రాంతాలలో ప్రజల నుంచి వసూలు చేస్తున్న వివిధ రకాల పన్నుల నిధులను తమ స్వలాభాలకి ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో వస్తున్న ఉపాధి హామీ కూలీల నిధులను సైతం వీరు తమ స్వలాభానికి దారి మళ్లిస్తూ గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి కుంటుపరుస్తున్నారని ఆరోపించారు. అలాగే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ గౌరవ వేతనం పెంచాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
స్టార్ట్ చేస్తారా?
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన విలేకరులకు, మీడియా మిత్రులకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మా పార్టీ జాతీయ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు పంచాయతీ, ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ మన మేక ఇన్ఛార్జ్ అయినటువంటి మేక మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి యొక్క సూచనల మేరకు మరియు రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షుడు వెన్నుపూస రవీంద్ర రెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈరోజు మా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఈరోజు గవర్నమెంట్ అమలు పరుస్తున్నటువంటి విధానాల్లో కొన్ని లోపాలను, దాన్ని ఒక ఏడు వినతి పత్ర ఏడు యొక్క అంశాలను వినతి పత్రం ద్వారా రేపు ముప్పయో తారీఖున ప్రతి ఒక్క జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ గారిని కలిసి ఆ కలెక్టర్ గారి దగ్గర ఈ ఏడు యొక్క అంశాలను ఆయన దగ్గర ఒక అర్జీ ద్వారా ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టర్ని కలవడం జరుగుతుంది. ఈ కనుక ఈ ఏడు యొక్క అంశాల్లో మొదటి అంశమైనటువంటి రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధి హామీ పథకం పథకంలో జరుగుతున్న అవినీతిపై కేంద్ర ప్రభుత్వం విచారణ చేయించాలి. ఈ రోజు ఉపాధి హామీ పథకంలో జరుగుతున్నటువంటి దానిలో ఎన్నో లోపాలు ఉన్నాయి. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా విచారణ జరిపించి అక్కడ లోపాలలో ఎవరైతే ఈ అవినీతి చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కఠిన శిక్ష వేయాలని చెప్పేసి అని మేము ఫస్ట్ ఒక అంశాన్ని మన గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ చట్టం మేరకు ఉపాధి హామీ పనుల్లో గ్రామ పంచాయతీల ద్వారానే జరిపించాలి. కూలీలకు కూడా అదేవిధంగా సకాలంలో బిల్లులు చెల్లించాలి. అది లేట్ చే ఇప్పుడు ఏంటంటే లేట్ చేస్తున్నారు పనులు కూడా ఏంటంటే మనకి గ్రామం సంబంధించిన ఇద్దరు కోఆర్డినేషన్ ద్వారానే ఇవి జరగాలి. అలా జరగకుండా ఎవరి పార్టీ వాళ్ళు పొలిటికల్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ద్వారా జరుగుతుంది. కనుక అట్లా కాకుండా ఎన్ఆర్జీఎస్ చట్టం ప్రకారం ఉపాధి హామీ పనులు గ్రామ పంచాయతీల ద్వారానే జరిపించాలని, కూలీలు కూడా సకాలంలో బిల్లులు చెల్లించాలని కోరుకుంటున్నాము. మూడో యొక్క అంశం ఏంటంటే ఇప్పుడు మన ఈ మధ్య మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్నో ధర్నాలు అన్ని చేసిన తర్వాత ప్రభుత్వాన్ని నిలదీసిన తర్వాత తల్లికి వందనం వేశారు. వేసిన తర్వాత ఆ తల్లికి వందనంలో కూడా చాలా వరకు ఒక్కొక్క తల్లికి తొంభై మంది పిల్లలు, డెబ్బై ఆరు మంది పిల్లలు అని చెప్పేసి కొన్ని వేశారని చూపించారు. కానీ ముఖ్యంగా ఒక్కొక్కరు తొంభై మంది, డెబ్బై మంది అంటే ఈడ చేసిన తల్లికి వందనంలో కూడా స్కామ్ జరిగింది అనేది మా యొక్క ఉద్దేశము. ఈ తల్లికి వందనం స్కామ్ లో ఏదో కొంతమందికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొంతమంది పడలేదు, కొంతమందికి తొంభై మందికి పడ్డాయి. ఆ తొంభై మంది ఎక్కడున్నారు, తొంభై మంది ఎప్పుడో పుట్టారు అనేది ఎవరికి తెలియదు. కనుక ఈ స్కామ్ లో కూడా కొన్ని తప్పులు జరిగాయి. కనుక ఆ తప్పులు కూడా సర్దిద్దుకోవాలి. నెక్స్ట్ సర్పంచులకు తల్లికి వందనం వేయడం ఆపేశారు. ఎందుకంటే సర్పంచుల్లో బడుగు బలహీన వర్గాల్లో చాలా మంది ఉన్నారు. ఆ బడుగు బలహీన వర్గాల్లో తిండికి లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వ్యక్తులకి ఈరోజు సర్పంచ్ అవ్వగానే వాళ్ళు ఏమి కోటీశ్వరులే కాదండి. వాళ్ళకి ఏంటంటే దేవుడు ఇచ్చిన వరం, ఏదో అవకాశం, ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఏదో వాళ్ళని ఎన్నుకున్నారు కనుక వాళ్ళని సర్పంచ్ చేశారు. అతని చెప్పేసి వాళ్ళు ఏదో కోటీశ్వరులే అని చెప్పేసి వాళ్ళని సర్పంచ్ చేయలేదండి. వాళ్ళు ఏదో సేవ చేయాలని చెప్పేసి వాళ్ళని సర్పంచ్ చేశారు. అలాంటి వాళ్ళని ఈరోజు ఆ తల్లికి వందనం వాళ్ళకి ఎత్తేసేసి ఈరోజు గవర్నమెంట్ చేస్తున్నటువంటి పని కరెక్ట్ కాదని రాబోయే రోజుల్లో రేపు జూన్ ఐదో తారీఖు, జూలై ఐదో తారీఖు మళ్ళీ రెన్యువల్ చేస్తున్నా అంటున్నారు. ఈ ఐదో తారీఖు లోపల సర్పంచ్ పిల్లలకు కూడా ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళకు కూడా తల్లికి వందనం అనేది వర్తింపు చేయాలని చెప్పేసి అని గవర్నమెంట్ కోరుకుంటున్నాం. అదేవిధంగా కేంద్రం విడుదల చేసిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పదకొండు వందల యాభై కోట్లు కేంద్రము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ విడుదల చేస్తే అది స్టేట్ గవర్నమెంట్ ఏమవుతుందనంటే పంచాయతీలు డైరెక్ట్ అకౌంట్లో క్రెడిట్ కావాలి, కానీ ఈసారి అయితే క్రెడిట్ కాలేదు. ప్రతి ఒక్కరు అంతకుముందు మన పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఏ సభలో పెట్టుకున్నా ఊగిపోయేది. నేను కానీ గవర్నమెంట్ కానీ వచ్చిందామంటే డైరెక్ట్ పంచాయతీ ప్రెసిడెంట్లకు కానీ పంచాయతీల నిధులు కానీ వెల్లలుగా చేస్తాము ఏదేదో మాట్లాడారు. ఈ రోజు ఆయన చెప్పిన మాటల్లో ఆయన యొక్క మినిస్టర్ అయినటువంటి పంచాయతీరాజ్ ఇంకే ఆయన ఈ రోజు వచ్చేసి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మీరు వేరే విధులకు డైవర్ట్ చేశారు. అది ఎక్కడ చేశారు, ఎందుకు చేశారో కూడా తెలియదు. ఈ రోజు పంచాయతీల్లో స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఎన్ని క్లీనింగ్ కానీ, బ్లీచింగ్ కానీ మనీ లేవంటే ఎక్కడ నుంచి వస్తాయి? పంచాయతీ గ్రాంట్ లేదు. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ని వెంటనే ఈ యొక్క పంచాయతీ గ్రాంట్లోకి అమలు జమ చేయాలా. అదేవిధంగా article seventy three seventy four సర్పంచులకు ఉన్న అధికారాలను పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి అని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. అదేగా జీవో నెంబర్ లెవెన్ ని రద్దుపరిచి గాల్లో ఉన్న పదమూడు వందల యాభై మందిని పంచాయతీ సెక్రటరీలు ఉన్నారండి, పోస్టింగ్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు పది నెలల్లో పెండింగ్ లో ఉన్న జీతాలు కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వం హామీ మేరకు గ్రామాలు పనిచేసిన ఇంటి పన్నులు స్థానిక సంస్థల్లో ఖాతాల్లో జమ చేయాలి. కానీ అలా చేయకుండా కొంతమంది దండేసి యొక్క ఉంటారు కదా నాయకులు, వాళ్ళు తినేస్తున్నారు. అట్లా కాకుండా అవి వచ్చేసి గవర్నమెంట్ ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి అని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం. సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలకు గౌరవ వేతనం వెంటనే పెంచాలని చెప్పేసి అని ప్రస్తుతం ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి వేతనాలను చాలా రోజుల నుంచి చాలా నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. అవి వెంటనే వాళ్ళకి ఇవ్వాలని వచ్చేసి రాష్ట్రం యొక్క పంచాయతీరాజ్ వింగ్ అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఏడు అంశాలని అందరికీ సకాలంలో జరగాలని చెప్పేసి ఈ అవకతవకలన్నీ కూడా సర్దిద్దుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఏంటంటే ముఖ్యంగా మన రాష్ట్ర గవర్నమెంట్ లో నూట నలభై మూడు హామీలని ఒక మేనిఫెస్టోగా పెట్టి ఆ మేనిఫెస్టోని రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందర నూట నలభై మూడు యొక్క హామీల్ని పెట్టారు. నూట నలభై మూడు హామీలు పక్కన పెట్టేస్తే దాంట్లో ముఖ్యంగా సిక్స్ అంట, సూపర్ సిక్స్. ఆ సిక్స్ హామీలలో సంవత్సరం అంతా కలిపి ఒకటి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ధర్నాలకి అన్ని గందరగోళం చేస్తే ఎన్నోసార్లు ప్రశ్నిస్తే తల్లికి వందనం అనేది రెండోది పెట్టారు. అంతే తప్ప ఈ రెండు హామీలు చేయడానికి మీకు సంవత్సరం రోజులు పడితే నూట నలభై మూడు హామీలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని మేము పార్టీ తరపు నుంచి మేము అడుగుతున్నాం. ఈ నూట హామీ మూడు హామీలు మీరు చేసేది పక్కన పెడితే కనీసం అట్లీస్ట్ ఈ సూపర్ సిక్స్ అయినా ఈ రెండేళ్లలో కంప్లీట్ చేస్తారా చేయరా? లేస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మన లోకేష్ బాబు గారు ఒక రెడ్ బుక్ పెట్టేసుకొని దానిలో ఆయన పేర్లు రాసుకున్న వాళ్ళందరికీ ఏదో ఒక వాళ్ళని అరెస్ట్ చేయడము, జైల్లో పెట్టడం మేము చేస్తున్నారు. అన్నా లోకేష్ అన్న, మీరు కాబోయే సీఎం అనుకుంటున్నారు అందరూ కూడా, మీ నాన్నగారి యొక్క కల మీరు సీఎం చేయాలని. ఇలా రెడ్ బుక్ రాజ్యాంగంలో శిక్షించడం వల్ల, వాళ్ళని జైల్లో పెట్టడం వల్ల మీరు సీఎం అవరన్నా. ప్రజల యొక్క
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు.